నమస్కారం ప్రజలారా. మన వైసీపీ సోషల్ మీడియా ఏ విధంగా పనిచేస్తుంది అనే దానికి ఈ పోస్ట్ ఒకటి చాలు. ఎందుకంటే మనకెంత ధమాకు ఉన్నది, ఏంది విషయం, ఏంది కథ అనే దాన్ని పక్కన పెడితే, ఇటువంటి పోస్టులు సజ్జల భార్గవరెడ్డి వైసీపీ మన పార్టీకు సోషల్ మీడియా హెడ్గా ఉన్నప్పుడు మహిళల మీద పెట్టేటువంటి వాడు, లేకంటే ఇంకొక రకంగా ఏ విధంగా పెడతా ఉన్నాడు, ఏ విధంగా మెడిదెబ్బలు తీసుకొని వస్తా ఉన్నాడో అందరం కూడా చూసినాం, అందరం గమనించినాం. దాని ప్రతిఫలమే మనకు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఏ విధంగా మన అన్నను మళ్ళా ముఖ్యమంత్రిని చేద్దాం, 175కు 175 గెలుస్తామని చెప్పి ఏ విధంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా చేసుకొని ఏ విధంగా పోస్టులు పెట్టాడో చూసినాం. ఇకపోతే ఈ పోస్టు మన సోషల్ మీడియా మన అఫీషియల్ పేజ్లో పెట్టాల్సినటువంటి పోస్టేనా, ఇది ఒక పోస్టా అనేది మనం ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే బాబు సృష్టించిన విపత్తు అంటే ఇది. అంటే మొన్న వచ్చినటువంటి తుఫాన్ ఏదైతే ఉండదో అది బాబు చంద్రబాబు నాయుడు గారు సృష్టించినాడు అని చెప్పి పోస్ట్ పెట్టినారు. మరి మన జగనన్న ఉన్నప్పుడు వచ్చినటువంటి విపత్తులను ఎవరు సృష్టించినారు అని అడిగితే ఏం సమాధానం చెప్పాలి ఇప్పుడు చూద్దాం, ఇంకా కూడా చూద్దాం. వైఎస్ఆర్సీపీ హయాంలో ఉచిత పంటల బీమా పరిధిలోకి 84 లక్షల మంది రైతులు, ఇప్పుడు సొంతంగా ప్రీమియం కట్టుకున్న 19 లక్షల మందే, మిగతా రైతులకు గతి ఏం కాను అని ఇది ఒక పోస్టు పెట్టారు. నేను ఏం చెప్తానంటే మన జగనన్నకైనా మన పార్టీలో ఉండేటువంటి ఇటువంటి పోస్టులు దగ్గరుండి చేయించి వాటిని పోస్ట్ చేసేటువంటి డెకాయిట్లకు నేనేం చెప్తానంటే, మన జగనన్న రైతులకు సంబంధించి కానీ, రాష్ట్రానికి సంబంధించి కానీ, రాష్ట్ర పరిశ్రమలకు సంబంధించి కానీ, రాష్ట్ర ఆదాయ సమస్యలు ఏదైతే వాళ్ళు మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఇంత రాష్ట్రంలో ఉండేటువంటి ఆదాయాన్ని పెంచినాము, తద్వారా మేము ఈ ఇచ్చినాం అవి ఇచ్చినాం అనే దాన్ని అన్నీ కూడా రాష్ట్రంలో ఉండే సమస్యలన్నింటినీ కూడా అసెంబ్లీకి పోయి ఆడ కూర్చొని మాట్లాడితే ఏమి మిమ్మల్ని ఎవరినన్నా ఆడ మిమ్మల్ని ఏమన్నా కొడుతున్నారా, లేదంటే మీకు ఏమన్నా కుర్చీ లేలేదా? ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి నాయకులైనా, ముఖ్యమంత్రి గారైనా, ఉప ముఖ్యమంత్రి గారైనా, మంత్రులైనా ఎవరైనా సరే అందరూ కూడా అసెంబ్లీలోనే కదా ఉంటారు. ఈ విపత్తు టైంలో మనకి ఈ విధంగా జరిగింది, ఓకే. ఇంతకు ముందు ఏం పెరిగి గట్ల కడతా ఉన్నారా ఉండే 11 మంది అయినా? ఈ 11 మంది మా నియోజకవర్గంలో ఉండేటువంటి సమస్యలే అని అసెంబ్లీకి పోయి కూర్చొని మేము చేసినటువంటి అభివృద్ధిది, మేము తెచ్చిన కంపెనీలు ఇవి, మేము ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఇవి, మేము ఈ విధంగా రాష్ట్ర ఆదాయాన్ని పెంచినాము, మేము రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ఈ విధంగా మేము చేసినాము, మీరు ఈ బాటలో పోండి అని చెప్పి చెప్పు. మనం ఏదన్నా మంచి చేసి ఉంటే ఏడా మంచి చేసిన పాపాన పోకపోగా ఇటువంటి ప్రోపగండలు. ఎందుకంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు జగనన్న. నీకు ఒకసారి నీకు అర్థమవుతుందో లేదో మరి నువ్వు దేనికి ఈడేం పెరిగి కట్టలు కడదామని వచ్చినావా బెంగళూరు నుంచి తాడేపల్లి ప్యాలెస్కు? ఏడా శవాలు దొరకలా, శవాలు దొరకలేదని చెప్పి మళ్ళా బెంగళూరు ప్రయాణం. ఈడే ఉండు, మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఉండు, తాడేపల్లి కొంపలోనే ఉండు, లేదన్నట్టుగా ఉంటే పులివెందులరా, మన నియోజకవర్గమే కదా, నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజానికాన్ని ఒకసారి కార్యకర్తలందరినీ పలకరి, నేను నా ఊర్లో ఉన్నా, నేను ఈ 4 రోజులు నా ఊర్లో ఉంటా, వచ్చి నన్ను కలవండియా అని చెప్పు, పాలన ఎట్టున్నదని అడిగి కనుక్కో, మన పాలన బాగుండిందా వీళ్ళ పాలన కూటమి ప్రభుత్వం పాలన బాగుండదని చెప్పి అడిగి కనుక్కో. నువ్వు కనుక్కొని ఆ తర్వాత మనం ఏ విధంగా దిశానిర్దేశం మళ్ళా చెయ్యి. ఆ నుంచి హుటాహుటిని రావడం, మళ్ళా ముందు రోజు ఫ్లైట్లు బంద్ అయిపోయినాయి అందుకని చెప్పి మా నాన్న రాలేదని చెప్పడం, మళ్ళా ఆయన మీరు అక్కడి నుంచి రావడం, ఆ వచ్చి ఆమె టెలికాన్ఫరెన్స్ అని వీడియో కాల్ ద్వారా అందరితో మాట్లాడడం, ఏమి ఆడ పెరుగు కట్టలు కట్టేది ఏమి చెప్పినాము, మరి మనకే అంత ధమాకు లేదు, మరి ఇంకా అది ఇండియా వాళ్ళకి ఇంకెంత ధమాకు ఉంటుంది, అది వినటం, మళ్ళా నువ్వు ఆ మరుసటి రోజున ఉదయాన్నే లేచి మళ్ళా బెంగళూరుకు పోవడం, ఏమి ఈడ నిలబడదా, ఈడ ఆడుకుంటే పబ్జి నిన్ను ఉండవద్దంటున్నాడా, నువ్వు ఆడికి పోయి ఆడేది కూడా అదే కదా, ఇంకేమన్నా ఉండదా, ఇంకేమన్నా ఆడేది ఉండదా? ఆడికి పోయి నోట్ల గట్ల మీద పడుకోవడం పబ్జి ఆడుకోవడమే కదా, అదేదో ఏడే ఉండి ఏడే ఉండు, ఈ రాష్ట్రం ఒరే ఉండాలేరా స్వామి తాడేపల్లిలో మా అన్న అని అనుకుంటాం కదా మేము. ఈ ఆ పోస్టులో ఇటువంటి పోస్టులు పెట్టినంత మాత్రాన్ని ఏమొస్తుంది అంటా నేను. ఇదే నేను చెప్తున్నా, ఇదే విధంగానే అసెంబ్లీకి పోయి మాట్లాడు, అసెంబ్లీలో చెప్పు, మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఏం తప్పు చేసినాం మనం చెప్పాల్సినట్టు ఏముంటాయి అసెంబ్లీలో. మేము అసెంబ్లీకి పోతే మేము మాట్లాడాల్సినటువంటి మాటలు ఏంటంటే, రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి, మేము ప్రభుత్వ భవనాలు ప్రభుత్వ స్థలాలు తాకట్టు పెట్టినాం అధ్యక్ష, మేము తద్వారా డబ్బులు తీసుకొని వచ్చి అరాకొరా పథకాలు ఇచ్చినాం అధ్యక్ష, అదేవిధంగా మేము బ్రహ్మాండంగా ఫ్యాక్టరీలు తెచ్చినాం, కంపెనీలు తెచ్చినాం అధ్యక్ష. ఆయన అడుగుతాడు అధ్యక్షుడు, ఆయన స్పీకర్ గారు అడిగితే ఏం కంపెనీలు తెచ్చినారంటే చేపల మాటలు తెచ్చినాం అధ్యక్ష, ఫిష్ మాటలు తెచ్చినాం అధ్యక్ష, పులివెందుల్లో ఏనాడు కూడా రొయ్యలు అదేవిధంగా చేపలు తిన్నటువంటి ప్రజానీకానికి అధ్యక్ష మేము ఫ్రెష్గా రొయ్యలు చేపలు తినిపించినాం అధ్యక్ష, ఇంతకన్నా ఇంకేం కావాలి అధ్యక్ష, ఇవి మా పరిశ్రమలు అధ్యక్ష. అదేవిధంగా IT కంపెనీలు ఏమి తెచ్చారయా అంటారు అనుకో అధ్యక్ష, మేము IT కంపెనీలు బ్రహ్మాండంగా తెచ్చినాం అధ్యక్ష. ఏమి తెచ్చారా అంటే మామిడి తాండ్ర, బొబ్బట్లు, బిర్యానీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇట్లాంటివన్నీ కూడా ఎంఓలు చేసుకోవడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పరిశ్రమలన్నింటినీ కూడా తొక్కేశారు అధ్యక్ష. లేకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి కోటాను కోట్ల రూపాయలతో మిషనర్లు పెట్టి 5 రూపాయల ప్యాకెట్లు ఎక్కడైతే అంగళ్ళు ఉన్నాయో వాటన్నిటిలో విక్రయించి తద్వారా మన రాష్ట్రానికి వచ్చినటువంటి ఆదాయంతో 3 రాజధానులు కడదామని అనుకున్నాం అధ్యక్ష. ఈ చెప్తాడంగా సరే అటైనా అదైనా చెప్పి సావచ్చు కదా. పోయి ఉండే 10 మంది అయితే అన్నను మినహాయించి ఉండేటువంటి 10 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళైనా సరే కనీసం పోయి ఒరే ఏం జరుగుతుందిరానైనా, ఏంది విషయం, ఏంది కథ అని చెప్పేది ఒకసారి ఆలోచన అయినా చేయండి. ఒకసారి అసెంబ్లీకి పోండి. ఊరికే పోయి మేము పలానా నియోజకవర్గం నుంచి, మేము బకరాపేట నుంచి ఎన్నికైనాము అని చెప్పి ఊరికేనే ఆడ ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం చేసి వచ్చేది కాదు కదా. మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు. ఆ 11 ఆ 10 నియోజకవర్గాలు అన్నదంటే పక్కన పెట్టండిలే, ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి సమస్యల మీద పోరాడండి అయ్యా. మాకు ఈ విధంగా కావాలా, మాకు రోడ్లు కావాలా, మా నియోజకవర్గంలో మాకు ఇవి ఇవి కావాలా అంటే అన్న అంటే బ్రహ్మాండంగా చెప్పినాడు, ప్రతి నియోజకవర్గాన్ని కోల్డ్ స్టోరేజ్ కడతా ఉన్నాడు, ఇంకా రకరకాల నియోజకవర్గాల్లో వాదిగానే ఏదో చేస్తా ఉన్నాడు. మళ్ళీ 3 రాజధానులు పోయినాడు. సరే ఈసారి వచ్చితే కడతాము, అది వేరే విషయం అనుకోండి. మీ నియోజకవర్గాల సమస్యల మీద మీ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజానీకం ఏదైతే వాళ్ళు కావాలనుకుంటున్నారో వాళ్ళ సమస్యలు ఏ ఉన్నాయో వాటి మీద మీరైనా వెళ్ళి చర్చించి మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, ఇటువంటి హౌలే పోస్టులు పెట్టడం అనేది మనకేం మైలేజ్ ఏం రాదు, రాబోయే రోజుల్లో మెటిదెబ్బలే వస్తాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మన అన్న అసెంబ్లీకి పోయి ఆయన మనసు మారి అసెంబ్లీకి పోయి ఇటువంటి ఫేక్ ప్రోపగాండాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి మీద కూటమి ప్రభుత్వానికి మేము ఇక్కడ పోస్టులు పెట్టి చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ మీరు అసెంబ్లీకి పోయి చెప్తే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా తెలుసుకుంటారు మనం ఆ అన్న అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి ఏందనేది. సో అందుకని నేనేం చెప్తానంటే ఇట్లా సోషల్ మీడియాలో మనం వీరులు సూరులు కాకుండా అసెంబ్లీకి పోయి మనం ముందుగానే పులి సింహం సింగిల్ గాను అంటాం కదా, అసెంబ్లీ లేకపోయి అక్కడ ఉండేటువంటి కూటమి నాయకులకు మంత్రులకు అందరికీ కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలియజేస్తే ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మా జగనన్న ఇటువంటి ఫేక్ ప్రచారాలు రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగానే చేస్తాడు. మీరు ఇట్లాంటివన్నీ కూడా పెద్దగా పట్టించుకోవడం అవసరం లేదు. ఏదైనా అవసరం ఉంటే నేను మీ ముందుకు వచ్చి వివరంగా వివరించే ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.